ఒక మనిషికి చాలా మంది క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారండి. ఫ్రెండ్స్ ఉంటారు, ఓకేనా? క్లోజ్ అండ్ బెస్టీ అనే వాళ్ళు కొంతమందే ఉంటారు. మనం ఫీల్ అయిపోతుంటాం, ఏంటి వాళ్ళతో ఎక్కువ ఉన్నావు, లేకపోతే ఏంటి వీళ్ళతో ఎక్కువ ఉన్నావు, ఎందుకు ఎక్కువ వాళ్ళతో క్లోజ్గా ఉన్నావు అని ఫీల్ అయిపోతా ఉంటాం అనమాట. నేను కూడా ఫీల్ అవుతా. కాకపోతే ఎవరు ప్లేస్ వాళ్ళకే ఉంటది, ఎవరు ఇంపార్టెన్స్ వాళ్ళకే ఉంటదని చెప్పింది ఇదే నాకు.
అంతే. ఒకసారి నువ్వు ఫీల్ అయ్యావు కదా, నేను ఇంకో ఫ్రెండ్ తో క్లోజ్ ఉంటే ఇది చాలా ఫీల్ అయ్యింది, ఇంకో ఫ్రెండ్ కూడా ఫీల్ అయ్యింది.
ఆ.
నేను అప్పుడు అదే చెప్పా, నువ్వు నాకు ఫ్రెండ్, తను నాకు ఫ్రెండ్, నాకు ఇంకో ఎనిమిది మంది ఫ్రెండ్స్ ఉంటారు. నీకుండే ఇంపార్టెంట్ నీకుంటే, తనకుండే ఇంపార్టెంట్ తనకుంటది, ఇంకో ఏడు మందికి ఎనిమిది మందికి ఉండే ఇంపార్టెంట్ వాళ్ళది వాళ్ళకు ఉంటది. మనం ఫీల్ అవ్వద్దు, నీ ప్లేస్ నీకే, తన ప్లేస్ తనకే, ఇంకో ఎయిట్ మెంబర్స్ ఉన్న ప్లేస్ వాళ్ళదే ఉంటది. వీళ్ళతో ఉన్నామని వాళ్ళు ఫీల్ అవ్వద్దు, వాళ్ళతో ఉన్నామని వీళ్ళు ఫీల్ అవ్వద్దు. అందరం ఒకసారి కలవాలి. మళ్ళీ తిను తన దగ్గర వెళ్ళొచ్చు, తన నా దగ్గర రావచ్చు, ఇంకో ఫ్రెండ్ దగ్గర వెళ్ళొచ్చు. తన దగ్గర వెళ్తే నేను ఫీల్ అవ్వద్దు, నా దగ్గర తను ఫీల్ అవ్వద్దు, నేను తన దగ్గర వెళ్తే ఇంకో ఫ్రెండ్ ఫీల్ అవ్వద్దు. అలా అయితే ఫ్రెండ్షిప్ ఉండదు, నిలవదు. సో అన్ని మానేసి మంచిగా ఉంటే చాలు.